శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో వ్యాస పున్నమ, అదే గురు పూర్ణిమ తర్వాత మాసం చివరగా వచ్చేది కృష్ణపక్ష అమావాస్య. దీన్నే దివసమావాస్య మరియు చుక్కల అమావాస్య అంటారు. ఈ నోము, వ్రతము, కథ అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. చుక్కల అమావాస్య రోజు ఉదయాన్నే పూజ సామాగ్రి తయారు చేసుకోవాలి. 2 మట్టితో చేసిన మాణిక్యాలు, కుందులు. అంటే ఈ రోజుల్లో చాలామందికి బిజీ సమయం, అందుకని రాగివి కానీ వెండివి కానీ లేదా ఇత్తడివైన మాణిక్యాలు పెట్టి చేసుకోవచ్చు. వాటికి పసుపు కుంకుమ పెట్టి చిన్న పీటపై ముగ్గు వేసి మట్టి దీపాలు పెట్టాలి. 5 వరుసల పసుపు దారాలు ఒక పువ్వుతో కట్టి ఉంచాలి. అది మట్టి దీపాలకు చుట్టాలి. తమలపాకులో గణపతి నిండుపోక ఒకటి పసుపు గౌరిని చేసుకోవాలి. ఆ రోజు సంకల్పం చేసి గోత్రము పేరు చెప్పుకొని కలశ పూజ చేసి గణపతి గౌరిని పూజించాలి. పాలతో నీటితో పువ్వుతో అభిషేకించి పసుపు కుంకుమ గంధం వత్తి వత్తి పూలు అగరబత్తి వెలిగించి ధూపం వేయాలి. 10 గరిక 10 ఉత్తరేణి దళాలు గౌరికి వేయాలి. పసుపు దారాలు 10 వరుసలు చేసి 2 చేసుకోవాలి. ఒకటి ముత్తైదువుకు కట్టి ఒకటి మనం కట్టుకోవాలి. నైవేద్యం గోధుమ పిండితో చిన్న చిన్న కుడుములు చేసి ఉడికించి 20 చేసుకోవాలి. చిరుమిళ్ళ పాయసం చేయాలి. 10 కుడుములు పాయసం అమ్మవారికి వాయనం ఇవ్వాలి. ఒకటి మనం ప్రసాదంగా స్వీకరించాలి. శనగకూర పొడికూర అన్నం నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి ఇచ్చిన వాయనం ముత్తైదువకు ఇచ్చి 10 వరుసల దూరం కట్టి ఆశీస్సులు తీసుకోవాలి. మరొక దూరం ముత్తైదువతో మనం కట్టించుకోవాలి. అయితే దూరాలు చేతిలో పట్టుకొని అక్షింతలు పక్కన పెట్టుకొని 10 వరుసల దూరాలు 10 ముళ్ళు వేస్తూ కథ, దివసమావాస్య కథ చెప్పుకోవాలి. తర్వాత ఆ దూరాన్ని ఒకరికి ఒకరు కట్టుకోవాలి. ముఖ్యంగా పెద్దవాళ్ల చేత కట్టించుకోవాలి. ఆ కథాక్షింతలు భర్త తలపై వేసి పాదాలకు నమస్కరించాలి. దూరం కట్టేటప్పుడు చదివేది కథ చెబుతూ దూరం ముళ్ళు 10 వేసుకోవాలి. తర్వాత ఆ దూరాన్ని ముత్తైదువకు కట్టేటప్పుడు చదివేది. వారు నోమిన నోము జగత్తంతా నోమాలి. నుడువులు తప్పినా కుడుములు తప్పవద్దు. వాక్కు తప్పినా వ్రతం తప్పవద్దు. కథలోపమైన వ్రతలోపం కాకూడదు. కథ అయినా నోమైనా అక్కడక్కడ ప్రాంతీయాన్ని బట్టి కొన్ని చేర్పులు మార్పులు ఉంటాయి. నేను మా అమ్మ, అమ్మమ్మ ఇంకా వెనకటి తరం పెద్దవాళ్ళు చెప్పినవే నేను చెప్తూ ఉన్నాను. ఇక కథలోకి వెళ్దామా?
పురాణ కాలంలో ఒక పెద్ద నగరాన్ని ఓ మహారాజు పాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఎన్ని ఉన్నా ఆ రాజుకు సంతానయోగం లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. ఎన్ని పూజలు వ్రతాలు చేశారు ఆ రాజదంపతులు. కొన్నాళ్లకు వారి భక్తికి మెచ్చి ఆ పరమేశ్వరుడు వారికి సంతాన భాగ్యాన్ని ఇచ్చాడు. ఆ దంపతులకు ఆడపిల్ల జన్మించింది. మహారాజు ఎంతో ఆనందంగా ఉత్సవాలు జరిపి బారసాల చేశాడు. ఊరంతా అన్నదానం చేశాడు. పురోహితులను పిలిచి మా అమ్మాయి జాతకం చూడమని అడిగాడు మహారాజు. పురోహితులు ఆ పాప జాతకం చూసి బాధతో, మహారాజా, మీ అమ్మాయి విద్యలలో, అస్త్ర శస్త్ర విద్యలో, దేవునిపై భక్తిలో అన్నింటా ఆమెకు సాటిలేనిదవుతుంది. కానీ పెళ్లి కాగానే వైధవ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పారు. అది విన్న రాజు బాధతో కృంగిపోయాడు. మళ్ళీ తనకు తానే ధైర్యం తెచ్చుకొని భగవంతుడిపై భారం వేసి ఆ రాజకుమారిని అల్లారు ముద్దుగా పెంచుతూ విద్యాబుద్ధులు నేర్పించాడు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆమె ఒక్కతేనని యుద్ధ విద్యలు కూడా నేర్పించాడు. చూస్తూ చూస్తూ 16 ఏళ్ళు గడిచిపోయాయి అమ్మాయికి. పెళ్ళీడొచ్చింది. పెళ్లి చేద్దామంటే పురోహితులు చెప్పిన మాటలు జ్ఞప్తికి వచ్చి బాధపడసాగారు ఆ తల్లిదండ్రులు. పెళ్లి చేయకపోతే లోకాపవాదం, చేయకుండా ఎలా అని ఆలోచించి ఒకరోజు కొంత పెళ్లి సామాగ్రి తీసుకొని ఒక పసుపు తాడు తీసుకొని అమ్మాయిని అడవిలోకి వెళ్ళారు. అడవిలో ఉన్న ఓ పెద్ద బండరాయికి అమ్మాయిని పసుపు తాడుతో కట్టి అక్షింతలు వేసి, అమ్మా నీ గతి ఇంతే, ఆ పరమేశ్వరుడు నీకు ఈ శిక్ష విధించాడు అంటూ రోదిస్తూ వెనుదిరిగారు. వారు వెనుదిరిగిన తక్షణమే ఆ బండరాయి ముక్కలై పగిలిపోయింది. తల్లి నీకు దేవుడే రక్ష అంటూ ఆ రాజదంపతులు నగరానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఏడుస్తూ అడవంతా తిరగసాగింది. రాత్రి అయింది. ఓ చెట్టు క్రింద కూర్చొని ఆ భగవంతుడిని ప్రార్థించింది. స్వామి, నా గతి ఏమిటి, నీవే దారి చూపు అంటూ రోదిస్తూ ఉండిపోయింది. ఇంతలో ఆకాశ మార్గాన పార్వతీ పరమేశ్వర్లు విహరిస్తూ ఆ అమ్మాయి రోదన విని వృద్ధ దంపతుల వేషధారణతో ఆమె దగ్గరకు వచ్చి జరిగింది తెలుసుకుని, ఏడవకు రాకుమారి, నీవు పోయిన జన్మలో దివిసమావాస్య నోము చేసుకోలేదు, అందుకే నీకు ఈ గతి సంప్రాప్తించింది. నీకిప్పుడు ఆ నోము చేయిస్తాను రమ్మని పిలిచింది పార్వతీదేవి. ఆ రాజకుమారి ఆ దంపతులకు నమస్కరించి, నోము ఎలా చేయాలమ్మా ఈ అడవిలో అని అడిగింది. ఏమీ లేదు, ఈ మట్టితో 10 కుడుములు చెయ్యు, ఉసుకతో పరమాన్నం చెయ్యు, ఈ మర్రి చెట్టు ఊడలనే దారాలుగా తీసుకొని దూరాలు చెయ్యు, అన్నీ చేసి నాకు పెట్టి దూరం నాకు కట్టు, కుడుములు వాయనం నాకివ్వు అన్నది పార్వతీదేవి. ఆ రాజకుమారి అన్నీ చేసి పార్వతీదేవికి వాయనం ఇస్తుండగానే కుడుములు పిండితో చేసినవిగా, ఉసుక పరమాన్నం నిజమైన చిరుమిళ్ళ పాయసంలా, మర్రి దారాలు నిజమైన పసుపు దారాలుగా మారిపోయాయి. ఆ రాజకుమారి మనసు ఆనందంతో నిండిపోయింది. భక్తితో ఆ తల్లికి నమస్కరించింది. పార్వతీదేవి ఆమెను లేవనెత్తి దీర్ఘసుమంగళీ భవ అని ఆశీర్వదించి దూరము కట్టి అక్షింతలు వేసింది. ఇంకొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకుని పదమ్మ ఆ బండరాయి దగ్గరకు అన్నది. ఆ బండరాయి దగ్గరకు వెళ్ళి శివపార్వతులే పెళ్లి పెద్దలై ఆ రాజకుమారికి ఆ బండరాయిని ఆమెకు తగ్గ రాజకుమారుడుగా చేసి వారిపై అక్షింతలు వేశారు.
ఆ శివపార్వతులను దర్శించి, అమ్మ, నేనిప్పుడు నా భర్తతో వెళితే నా తల్లిదండ్రులకు నేనేమని చెప్పను అడిగింది రాజకుమారి. నీవేమీ భయపడవద్దు. ఈ బండరాయి రూపుని గుర్తుగా నీ భర్త వీపుపై వేశాను. ఆ మచ్చ చూసి వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వెళ్ళిరండి. ప్రతి సంవత్సరం ఈ నోము చేసి కథాక్షింతలు భర్తపై వేసి నమస్కరించాలి. నీ భర్త దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. నా ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయి అంటూ పార్వతీ పరమేశ్వర్లు అంతర్ధానమయ్యారు. పెళ్లి బట్టలతో వధూవరులు రాచనగరికి వచ్చారు. వారిని చూసి తల్లిదండ్రులు, ఏమిటమ్మా ఈ పని, ఇతడెవరు అని అడిగారు. అందుకా రాజకుమారి, అమ్మా నాన్న, ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో వచ్చి నా చేత దివిసమావాస్య నోము చేయించారు. ఆ నోము ఫలితంగా మీరు పెళ్లి చేసిన ఈ బండరాయిని రాజకుమారుడిగా చేసి మాకు పెళ్లి జరిపించారు అంది. మేమెలా నమ్మేది అన్నాడు తండ్రి. పెళ్లికొడుకు వీపుపైన బండరాయి మచ్చను తల్లిదండ్రులకు చూపించింది రాజకుమారి. పైన ఆకాశవాణి ఒక్కసారిగా పలికింది. అవును, నేనే పార్వతీదేవిని. వారిద్దరి పెళ్లి చేశాను. ఇప్పటి నుండి ప్రతి AshadhaMasam అమావాస్య రోజు ఈ నోము అందరూ చేయండి. సౌభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండండి అని ఆశీర్వదించింది పార్వతీదేవి. రాజు మహదానందభరితుడై ఆకాశం పందిళ్ళు, భూదేవి పీటగా వారిద్దరి పెళ్లి వైభవంగా జరిపించాడు. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. చుక్కల అమావాస్య మరియు ద్విషమావాస్య కథ సమాప్తం. ఈ కథ చదివి దూరం కట్టుకొని భర్తపై కథాక్షింతలు వేసి నోము చేసుకున్న గౌరీదేవికి అక్షింతలు వేసి ఆశీస్సులు పొందాలి. సేకరణ జోషి విజయలక్ష్మి. నమస్కారం. శ్రీమాత్రే నమః.